Hi friends, welcome back to Sri Cooking Recipes. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ సమ్మర్లో బాగా ట్రెండ్ అవుతున్న స్టఫ్డ్ mango kulfi. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ని పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు మిల్క్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాలు పావు లీటర్ వచ్చేదాకా బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి, లేదంటే పాలు అడుగంటుతాయి. చూసారు కదా, ఈ విధంగా చిక్కగా పావు లీటర్ వరకు అవ్వాలి. ఇప్పుడు ఇందులో 1 కప్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు కాజు బాదంని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2-3 టేబుల్ స్పూన్ వరకు కన్సర్నెడ్ మిల్క్ వేసుకోవాలండి. ఇలా ఇవేమీ లేకపోయినా ఖాళీ పాలు చక్కెరతో కూడా మరిగించుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక 2-3 మినిట్స్ మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు మ్యాంగోస్ని నీట్గా వాష్ చేసి తీసుకోండి. ఇలా mango హెడ్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నైఫ్తో కానీ స్పూన్తో కానీ mango పిక్కని లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు పట్కట్ సహాయంతో ఈ విధంగా పిక్కను బయటికి తీసేయాలి. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అదే విధంగా పిక్కను బయటికి తీసేయాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన మలాయి kulfiని ఈ విధంగా mangoలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న మ్యాంగోస్ని ఒక బౌల్లో కదలకుండా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న హెడ్ పార్ట్స్ని వీటి మీద క్యాప్స్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 10 to 12 hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, 12 అవర్స్ తర్వాత ఐస్ కట్టేశాయి. ఈ విధంగా ఐస్ కట్టేశాయి. ఇప్పుడు ఒక టిష్యూ పైన mangoని పెట్టి నెమ్మదిగా పొట్టంతా తీసేయాలి. చాలా చల్లగా ఉన్నాయండి. వాటర్తో కొంచెం తడిపి నీట్గా పొట్టంతా తీసేసుకోవాలి.
ఇప్పుడు మ్యాంగోస్ని స్లైసెస్ లాగా కట్ చేసుకుందాం. చూసారు కదండి, stuffed mango kulfi రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్ అండి. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please do like, share and subscribe to Sri Cooking Recipes.